హలో అండి, welcome to Nihi vlogs. ఈరోజు నేను ఇన్స్టెంట్గా రసం మిక్స్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఇదొక మిక్స్ ఉంటే చాలు, రసం చిటికెలో అయిపోతుంది. దీనికోసం నేను ఇక్కడ మూడు టమాటాలను అయితే తీసుకున్నాను. వాటిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని దానికి కొంచెం ఉప్పు పసుపు అయితే కలిపి ఇలా ఎండలో ఎండపెడుతున్నాను. నేను ఇక్కడ రెండు రోజులు అయితే ఎండపెట్టాను. అవి క్రిస్పీగా తయారయ్యేంత వరకు ఎండపెట్టండి. తర్వాత ఇక్కడ స్టవ్ మీద ఒక మూకుడు పెట్టేసుకొని ఆ మూకుడు వేడెక్కిన తర్వాత అందులో కొంచెం ధనియాలు, జీలకర్ర, మిరియాలు, కందిపప్పు, అలాగే ఒక స్పూన్ ఆవాలు అయితే వేసుకొని బాగా దోరగా వేయించండి, నూనె లేకుండా. తర్వాత అదే గిన్నెలో వచ్చేసి చింతపండు అయితే తీసుకుంటున్నాను. నేను ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నాను. అది బాగా తడి లేకుండా వేయిస్తున్నాను. వేయించిన తర్వాత ఇందులోనే ఎల్లిపాయలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చింతపండు ఏమైందంటే మనకి వేయించిన తర్వాత బాగా క్రిస్పీగా తయారవుతుంది. పొటాటో చిప్స్ ఉంటాయి కదా, అలా తయారవుతుంది అనమాట. దీన్ని ఇప్పుడు వీటన్నిటిని మనం పౌడర్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఎండపెట్టుకున్న టమాటా ముక్కలు అనమాట. ఇలా అయ్యాయి. ఇప్పుడు మిక్సీ జార్లో ఇందాక మనం బాగా వేయించుకున్న మసాలా దినుసులు, అలాగే చింతపండు, అలాగే ఎల్లిపాయలు, అలాగే టమాటా ముక్కలు, అందులో కొంచెం ఉప్పు అయితే వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇంకా ఇదే అనమాట పౌడర్ రెడీ అయిపోయింది. దీనికి మనకు కావాలని అంటే తాలింపు కూడా వేసుకోవచ్చు. తాలింపు కోసం ఏంటంటే ఒక మూకుడు పెట్టుకొని ఆ మూకుడులో కొంచెం నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే ఎల్లుల్లిపాయ రెబ్బలు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా వేయించండి. వేయించిన తర్వాత నూనె లేకుండా వాటిని తీసి ఆ మిక్స్లో కలిపేయండి. మీకు ఎప్పుడన్నా రసం చేసుకోవాలనిపిస్తే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఆ గిన్నెలో ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసుకోండి. పోసుకున్న తర్వాత ఆ నీళ్ళు బాగా మసులుతున్నప్పుడు ఈ రసం పౌడర్ అనేది ఒక రెండు స్పూన్లు అయితే వేసేసుకొని బాగా కలపండి, తెల్లనివ్వండి. తెరలిన తర్వాత దించేయండి. లేదు మీ దగ్గర అవేం లేవు, హాట్ వాటరే ఉందని అనుకుంటే హాట్ వాటర్లో వచ్చేసి ఒక రెండు స్పూన్ల ఈ రసం మిక్స్ అయితే వేసేయండి. ఈ పౌడర్ని మీరు తడి తగలకుండా ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకోండి. ఎన్ని రోజులైనా ఉంటుంది ఇది. అంతే, ఇన్స్టంట్ రసం మిక్స్ రెడీ.